ఇకపై మతాన్ని దాచిపెట్టి పెళ్లి చేసుకుంటే 10 ఏళ్లు జైల్లో ఊచలు లెక్క పెట్టాలి. మత మార్పిడిపై హర్యానా ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. మతాన్ని దాచిపెట్టి పెళ్లి చేసుకునే వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. ఇక ఈ మేరకు హర్యానా చట్ట వ్యతిరేక మత మార్పిళ్ల నిరోధక చట్టం 2022ను పాటించాలని జిల్లా కలెక్టర్లకు, పోలీసులకు ఆదేశాలు జారీ చేసింది. ఈ చట్టం ప్రకారం మతాన్ని దాచి పెళ్లి చేసుకున్న పెళ్లి చెల్లదు. ఇంకా చట్టరీత్యా విచారణను ఎదుర్కోవాల్సి ఉంటుంది. దీనితో పాటు వివాహం కోసం జరిగే మత మార్పిడిని ఈ చట్టం నిరోధిస్తుంది. ఈ చట్టాన్ని అతిక్రమిస్తే జరిమానాతో పాటు శిక్షలు విధిస్తారు. చట్ట వ్యతిరేక మత మార్పిడికి 1 నుంచి 5 ఏళ్ల జైలు శిక్షతో పాటు సుమారు 1,00,000 జరిమానా విధిస్తారు. ఇక మతాన్ని దాచిపెట్టి వివాహం 3 నుంచి 10 ఏళ్ల జైలు శిక్ష, 3 లక్షల జరిమానా, వివాహం చట్టరీత్యా చెల్లదు. ఎస్సీ, ఎస్టీకి చెందిన మైనర్ లేదా ఇతర వ్యక్తులకు మతం మారిస్తే 4 నుంచి 10 ఏళ్ల జైలు శిక్ష, సుమారు 3 లక్షల జరిమానా ఉంటుంది. సామూహిక మత మార్పిడి అంటే ఇద్దరికి మించితే 5 నుంచి 10 ఏళ్లు జైలు శిక్ష, సుమారు 4 లక్షల జరిమానా విధిస్తారు. చట్ట వ్యతిరేక మత మార్పిడి ద్వారా జన్మించే శిశువును చట్టబద్ధంగానే పరిగణిస్తారు. అయితే వారసత్వ హక్కులు మాత్రం పిల్లల ఆధారంగా కాకుండా సాధారణ వారసత్వ హక్కులు వర్తిస్తాయి. మతం మారాలని భావిస్తున్న వ్యక్తి మొదటగా డిప్యూటీ మెజిస్ట్రేట్ ఎదుట సంబంధిత డిక్లరేషన్ను నింపాలి. ఒకవేళ మతం మారే వ్యక్తి మైనర్ అయితే వారి తల్లిదండ్రులు తప్పనిసరిగా ఫారం బి నింపాలి. పెద్ద మతాలు నిర్వాహకుల సమక్షంలో మార్పిడి జరుగుతుంటే అందుకు సంబంధించిన వివరాలను ముందుగానే ఫారం సి ద్వారా అందించాలి. ఆ తర్వాత వీటిని పరిశీలించి డిప్యూటీ కమిషనర్ నోటీసులు జారీ చేస్తారు. ఇక నోటీసులు జారీ చేసిన తర్వాత ఎవరైనా 30 రోజుల్లోపు డిప్యూటీ కమిషనర్కు అభ్యంతరాలు తెలపాలి. గడువు ముగిసిన తర్వాత అభ్యంతరాలను పరిశీలించి దర్యాప్తు చేస్తారు. మత మార్పిడి బలవంతంగా, మోసపూరితంగా జరిగినట్లు తేలితే దీనిని రద్దు చేస్తారు. అయితే ఎవరి మత స్వేచ్ఛను అడ్డుకోమని ఉద్దేశం కాదని, దీని పేరుతో చట్ట వ్యతిరేక కార్యకలాపాలను నిరోధించడమే లక్ష్యమని ప్రభుత్వం పేర్కొంది.